అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ దూరతీరాలు పన్నెండవ భాగం. రచన వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? ఏ ఇంకో డబ్బున్నవాణ్ణి చూస్తావా? వెటకారంగా అన్నాడు జయరాం. ఆ మాటతో లతకు అహం దెబ్బతింది. పది మందిలో వ్యవస్థగా నిలుచున్నంత అవమానం కలిగింది. తాను ఇంతసేపు కక్షతో నిష్కారణంగా మాటలు పెంచానని తెలిసినా మెరుపులా జవాబిచ్చింది. కాదు, మరో రెండు పెళ్ళిళ్ళు చేసుకుని ఆస్తి నా పేర రాయించుకుని పెళ్ళాం మీద నిందలు వేసి అమ్మా మొదలు నరికిన చెట్టులా నేల కూలింది లత. జయరాం చేతిలో విరిగిన గాజు పూలకుండి లత లత రక్తాన్ని రుచి చూసి నేల మీద పడి ముక్కలు ముక్కలైపోయింది. లత ఆర్తనాదం, పూలకుండి పగిలిన చప్పుడు వినిపించే వరకు జయరాంకి తానేం చేశాడో అర్థం కాలేదు. లత కణత మీద నుంచి కారుతున్న రక్తంలో తడిసిన వెంట్రుకలు ఎర్రగా మారాయి. రక్తాన్ని చూస్తున్న కొద్దీ జయరాం గసగసలు అడిపోసాగాడు. పూలకుండి పగిలిన శబ్దాన్ని విన్న నాగన్న పరిగెత్తుకొచ్చి ఆ దృశ్యాన్ని చూసి నిట్రాతిలా నిలబడిపోయాడు. నాగన్నకు జయరాంకు మాట పెగల్లేదు. లత నేల మీద పడి రక్తంతో తడిసిన తన చేతుల్ని చూసుకుంటోంది. లత ఏడవటం లేదు. ఆ గదిలో భయంకరమైన నిశ్శబ్దం ఘనీభవించింది. ఈ ఆఘాతం నుంచి మొట్టమొదట తేరుకున్నవాడు నాగన్న. అతడు లతను మెల్లగా లేవనెత్తి బయటికి నడిపించాడు. లత కాళ్ళు లేని దానిలా నాగన్నను ఆసరాగా తీసుకుని మెల్లగా బయటికి నడిచింది. బయటికి వెళ్తున్నప్పుడు లత ఏమిటో చెప్పబోయింది కానీ ఆవిడకు నోరు తిరగలేదు. లత పడ్డ అవస్థ తలంచుకుని నిలబడ్డ జయరాంకి కనిపించలేదు. లత నాగన్న వెళ్ళిపోయారు. లత వెళ్ళిపోయినా జయరాంలోని పశుత్వానికి నిదర్శనంగా ఒక చిన్న రక్తపు మరక నేల మీద నిలిచి జయరాంను వెక్కిరించింది. దాన్ని చూడలేక గదికి గొళ్ళెం వేసి మేడ మీదకి నడిచాడు జయరాం. అతను మేడ దిగేసరికి పది గంటలు దాటింది. గదిలో రక్తపు మరకను నాగన్న తుడిచేశాడేమో, శుభ్రంగా ఉంది. ఏదో తెలియని భయం మాత్రం జయరాం గుండెల మీద నుంచి దిగలేదు. అన్నం తిందురుగాని రండి, భోజనానికి పిలిచాడు నాగన్న. ఇల్లు చేర్చావా? ప్రశ్నించాడు జయరాం. ఆ సత్యన్న శంకరప్ప ఈదిలోనే ఉండినారు. లతమ్మను చూసి సత్యన్న ఏడ్చేసినాడు. నాగన్న మాటల్లో జయరాం చేసిన పని పట్ల అయిష్టం అవ్యక్తమైంది. ఇది సరేలే, దెబ్బ ఎందుకు తగిలిందని చెప్పావు? చీకట్లో రాతి మీద పడిపోయిందని చెప్పినాను. అన్నం తింటారా? అక్కర్లేదు, నువ్వు వెళ్ళు. నాగన్న మరోసారి రక్తం పడ్డ చోటును చూసి వెళ్ళిపోయాడు. జయరాం నాగన్న వెళ్ళిపోయాక బీరువాలోంచి బ్రాందీ సీసా తీసి గొంతు మంట పుట్టే వరకు తాగాడు. అతనికి తాగుడు అలవాటు కాబట్టి పూర్తిగా తెలివి తప్పదు. కానీ అతని మనసులో కొత్త సందడి ప్రారంభమైంది.
అతనికి తెలియకుండా అతని మనసులో ఉన్న ఆలోచనలు బయటపడటం ప్రారంభించాయి. ఈ స్థితిలో అతనికి డైరీ వ్రాయాలనిపించింది. డైరీ తీసుకుని అరగంట సేపు రాశాడు. అందులోని విషయాన్ని మరుసటి రోజు అతడే చదువుకుని భయపడిపోయేలా రాశాడు. రాసిన ఒకటిన్నర పుటల్లో జయరాం వ్యక్తిత్వానికి సంపూర్ణమైన ఆవిష్కరణ జరిగింది. మనసు కాస్త వశం తప్పి ఉండటం వల్ల నాగరికుడైన వాడు వాడకూడని చాలా మాటలు అందులో దొర్లాయి. కానీ అతడు వ్రాసిన ముఖ్యమైన విషయాలు ఇవి. ఈరోజు చాలా పెద్ద తప్పు జరిగింది. కానీ ఒక రకంగా మంచి పనే జరిగింది. అసలు విషయం సత్యమూర్తికి తెలియకపోయినా శంకరనారాయణకి తెలిసిపోతుంది. అది మనకు దెబ్బ. అందువల్ల వాళ్ళిద్దరినీ వదిలిపెట్టకూడదు. సత్యమూర్తి జానకిని పెళ్లి చేసుకుంటాట. వాడికెందుకు పెళ్ళి, పోనీ చేసుకొని అది ఒక అందుకు మంచిదే అన్నట్టు జానకి విషయం ఈలోగా మర్చిపోయాను. ఈ పనుల్లో మనమే చెయ్యి మించేవి ఉన్నాయా? ఉంటే వాళ్ళు వాళ్ళు నేను ఒకరే బతుకుతారు అంతే. కృపాదేవి వచ్చిందని నాగన్న ఆవిడని ఇంటికి పంపించేశాడని జయరాంకి తెలియదు. ఇక లతను జానకి కంటికి రెప్పలా చూసుకుంది. ఆ రాత్రి గాయాన్ని కడిగి కట్టుకట్టింది. సెప్టిక్ కాకుండా ఇంజక్షన్లు ఇచ్చింది. ఆ రాత్రి జానకికే కాదు సత్యమూర్తికి శంకరనారాయణ కూడా కంటి మీద రెప్ప పడలేదు. లత మాత్రం ముందుకు మందుకు లోబడి కృత్రిమ నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే లత నిద్రలేచింది. ఆవిడ కాస్త తేరుకున్నట్టు కనిపించింది. లతకు శారీరకంగా తగిలిన దెబ్బ పెద్దదే గాని ప్రమాదకరమైంది అయితే కాదు. కానీ మానసికంగా ఆవిడ తిన్న దెబ్బ చాలా ప్రమాదకరమైంది. అందుకు కారణం ఆవిడ వ్యక్తిత్వం. లత ప్రవర్తన వెనక ఆశయాలు కానీ ఆర్థిక అవసరాలు కానీ ఏమీ లేవు. లతది నూరు పాళ్ల శారీరక దృష్టి, మాంసలమైన కోరిక. లత ఏమైనా ఆదర్శాలు కానీ ఆశయాలు కానీ మాట్లాడినట్టు కనిపించినా అదొక పచ్చి నటన. ఆవిడ ప్రవర్తనకు ఆవిడ బుద్ధి బలం సరఫరా చేస్తున్న కుంటి సాకులే ఆ ఆదర్శాలు. ఆ మాటలు ఆవిడ కొన నాలుక నుంచి మాత్రమే మాట్లాడుతుంది. అందువల్ల పురుషుడు అవమానిస్తే భరించలేదు. అంతేకాకుండా సత్యమూర్తికి లతకి ఉన్న అనుబంధం దృఢమైంది. అన్నయ్య కనుబొమ్మలు చిన్ చింతతో ముడేసుకుంటే లత భరించలేదు. తన ప్రవర్తన వల్ల అన్నయ్య మనసుకు నొప్పి కలుగుతుందేమో అన్న ఆలోచన లతకు ఈలోగా కలిగింది. ఈ రెండు కారణాల వల్ల ఆలోచనలతో లత మనస్సు అలసిపోతోంది. క్షణక్షణం ఆవిడను ఇంతకుముందు కలలో కనిపించిన యముడు, ఐదు పిశాచాలు వెంటపడుతున్నాయి. హాస్టల్ దాకా వెళ్ళొస్తానన్న సత్యమూర్తి ఇంకా రాలేదు. ఈరోజు జానకి సెలవు పెట్టి లత వద్దనే ఉంది. శంకరనారాయణ వీధి పంచలో చదువుకుంటూ కూర్చున్నాడు. కూర్చున్నప్పటి నుంచి దాదాపు వంద పుటలు చదివాడు. కానీ అందులోని ఒక్క ముక్క కూడా అర్థం కాల. అతని భౌతిక నేత్రాలు అక్షరాలని, మానసిక నేత్రాలు లత జీవితాన్ని చూస్తున్నాయి.
నిన్నటి రాత్రి లతను నాగన్న తీసుకొచ్చినప్పుడే శంకరనారాయణకి అనుమానం కలిగింది. కాలు జారి వీధిలో పడ్డ లతను నాగన్న తీసుకురావటం ఎందువల్లనో శంకరనారాయణకు సంభవంగా కనిపించలేదు. లత వీధిలో కాలు జారి పడలేదు, జీవితంలో కాలు జారి పడ్డది. ఆ పడటం ఎక్కడ పడ్డా దెబ్బ మాత్రం జయరాం వల్ల తగిలి ఉంటుంది అనుకున్నాడు శంకరనారాయణ. లత ఉన్న ఆ స్థితిలో సూర్యం సంగతి ప్రస్తావించవచ్చునా, ప్రస్తావించకూడదా అని ఆలోచించాడు. పొద్దు నడిమింటికొచ్చింది, కానీ ఇంకా సత్యమూర్తి రాలేదు. జానకి వీధిలోకొచ్చి నాలుగు వైపులా చూసింది. ఇంకా రాలేదండి అన్నాడు శంకరనారాయణ. జానకి గడియారం చూసుకుంది. పన్నెండు గంటలు కావస్తోంది అన్నాడు శంకరనారాయణ. మరి కాసేపటికి హోటల్ నుంచి కుర్రాడు భోజనం తెచ్చాడు. దాదాపు వాడి వెంబడే సత్యమూర్తి కూడా వచ్చాడు. తర్వాత పక్కింటి అవ్వగారు వచ్చి హోటల్ నుంచి మంచి భోజనం తెప్పించుకున్నందుకు నాలుగు చివాట్లు పెట్టిపోయింది. అందరూ భోజనాలు చేశారు. లత మాత్రం పాలు రొట్టె కొంది. ఆమె కొని వాటిని తిన్నది. శంకరనారాయణ సత్యమూర్తి వీధిలోకి వచ్చి కూర్చున్నారు. లతతో కూడా జానకి గదిలోనే ఉండిపోయింది. సత్యమూర్తి శంకరనారాయణ కాసేపు మౌనంగా ఉన్నారు. శంకర, సత్యమూర్తి పిలిచాడు. సత్యమూర్తి కంఠధ్వని ఆశ్చర్యపోయి, ఏమిటి సత్యం అన్నాడు. ఏమిటి? లత పెళ్లి సంగతి అన్నాడు సత్యమూర్తి. శంకరనారాయణ ఇరుకును పడిపోయాడు. లత పెళ్లి విషయంలో తానెంతో శ్రద్ధ వహిస్తున్నాడు. కానీ తన ప్రయత్నాన్ని సత్యమూర్తికి చెప్పటం వీలు కాదు, చెప్పకపోవటం కూడా వీలు కాదు. సూర్యం విషయమంతా చెప్తే అతను లతను ఏ అన్నయ్యో చెల్లెలుగో ఆదరించలేదు. అందువల్ల అసలు విషయం దాచి చెప్పాలనుకున్నాడు శంకరనారాయణ. ప్రయత్నం చేస్తున్నాను సత్యం. మా బంధువులకు కొద్దిమంది ఉత్తరాలు కూడా రాశాను. వాళ్ళు బదులు రాశారా? సత్యమూర్తి ప్రశ్నించాడు. ఒక్కరూ రాయలేదు, కానీ నా మనసంతా సూర్యం మీద ఉంది అన్నాడు శంకరనారాయణ. అంటే మన లతను సూర్యానికిచ్చి సూర్య ఒప్పుకోవద్దు, అతనికి మేనరికం ఉందటగా. ఆ మేనరికం ఎందువలనో చెడిపోయినట్టుంది. లత అంగీకరిస్తే సూర్యాన్ని నేను ఒప్పిస్తాను. ఎందుకు ఒప్పుకోడు శంకరం? చెల్లెమ్మ సూర్యం అంటే ఇష్టం అనుకుంటాను చెల్లెమ్మకి. సూర్యాన్ని గురించి రెండు మూడు సార్లు వాకప్ చేసింది కూడా. సత్యమూర్తి అమాయకత్వానికి శంకరనారాయణ నవ్వుకోలేదు, నొచ్చుకున్నాడు. లతను నువ్వు వీలు చూసుకుని సూర్య సంగతి అడుగు, ఆవిడ ఒప్పుకుంటే తర్వాత విషయం నాకు వదిలేయి అన్నాడు శంకరనారాయణ. అడుగుతాను అన్నాడు సత్యమూర్తి. సాయంకాలం సాంబశివారెడ్డి గారు వచ్చారు. లత ఆరోగ్యం సంగతి పరామర్శించారు. అప్పుడు కూడా లత జానకి అక్కడే ఉంది. ఏమిటమ్మా నువ్వు ఇక్కడే ఉంటావా అన్నాడు.
అవునండి అంది జానకి. అంతే కదా, అంతా సరిగ్గా చూసుకో, మళ్ళీ ఇంటికొచ్చాక తారాడుకోకుండా మీసాల లోపలే నవ్వారు రెడ్డిగారు. వారి చమత్కారం జానకికి అర్థమైంది. ఆ మాట నలుగురు మధ్య నిలబడి వినటానికి సిగ్గుగా ఉన్నా ఆ మాటనే మరొక్కసారి వినాలని వాంఛించింది జానకి. సాంబశివారెడ్డి గారు మండువాలోకి వచ్చారు. శంకరనారాయణ, సత్యమూర్తి వారి వెంటే ఉన్నారు. ఏమయ్యా సత్యన్న, నీ వ్యవహారం నాకేం బాగుండట్లేదు అన్నాడు. ఏమిటండి ఆశ్చర్యంగా ప్రశ్నించాడు సత్యమూర్తి. కాకపోతే ఏందయ్యా, చెల్లెలికి తొందరగా పెళ్లి చేయాలని తట్టదా నీకు? ఆ జానకమ్మని ఇంటికి తెచ్చుకోవాలని అనిపించదా? ఏం తలకాయ అయ్యా నీ తలకాయ, నిష్కలం నిష్కల్మషంగా నవ్వారు సాంబశివారెడ్డి గారు. కిటికీ వద్ద నుంచి ఈ మాట విన్న జానకి నిలువున పులకించిపోయింది. రాత్రి ఇంటికెళ్ళినా, భోజనం చేసినా, ఊరు మాట మణిగినా, పది గంటలు దాటినా ఆ పులకరింత పులకరింతగానే ఉండిపోయింది. అలాంటి మాటలు వినగలనని సత్యమూర్తి మద్రాసు వదిలొచ్చిన తర్వాత ఆశించలేదు. దాదాపు పన్నెండు గంటలు దాటింది. ఊహలలో స్నానం చేస్తున్న జానకికి ఎవరో తలుపు తట్టడం వినిపించింది. తన తలుపు కాదేమో అనుకుంది జానకి. కానీ ఎవరో తలుపు దబదబా బాధేస్తున్నారు. జానకి వెళ్ళి తలుపు తీసింది. ఆ సరికే వీధిలో పడుకున్న జవాను కూడా నిద్రలేచాడు. తలుపు తీయగానే ముందు నిలిచిన కారు చూసి ఆశ్చర్యపోయింది జానకి. డాక్టర్ జానకి మీరేనా అండి? రొప్పుతూ రోజుతూ ప్రశ్నించాడు అగంతకుడు. అవునండి, మీకేం కావాలి అని ప్రశ్నించింది. మాది అనంతపురం అండి, తిరుపతి యాత్ర వెళ్తున్నాం. దారిలో నా భార్యకు నొప్పులు ప్రారంభమయ్యాయి. ఆవిడకి ఇంకా నెలల పూర్తి కాలేదు. నాకు భయంగా ఉందండి అని మొహం అతని మొహం చెమటతో దొప్పడూగుతోంది. ఆవిడెక్కడున్నారు ప్రశ్నించింది జానకి. క్రాస్ రోడ్డు వద్ద ఉన్న బంగ్లాలో. మీరు త్వరగా బయలుదేరి రావాలండి, నాకు భయంగా ఉంది. అక్కడ మా అమ్మ తప్ప ఎవరూ లేరండి, త్వరగా బయలుదేరండి. జానకి కావాల్సినవి సర్దుకొని పది నిమిషాల్లో బయలుదేరింది. అనంతపురం తిరుపతి రోడ్డుకి గ్రామానికి నాలుగు పర్లాంగుల దూరం ఉంది. ఆ రోడ్ల కూడలిలో ఒక చిన్న దుకాణం, ఒక టీ షాపు, వాటికి కాస్త ఎడంగా గవర్నమెంట్ వారి బంగళాలు ఉన్నాయి. కారు రెండు నిమిషాల్లో బంగళా చేరింది. బంగళా అంతా నిర్జీవంగా నిశ్శబ్దంగా ఉంది. కారు ఆగగానే జానకికి బ్యాగ్ అందుకుంది, దిగింది. లోపలికి వెళ్ళండి, ఎడమ వైపు గదిలో నా భార్య ఉంది, నేను బయటే ఉంటాను, ఏమైనా కావాలిస్తే పిలిచి చెప్పండి. వెళ్ళండి డాక్టర్. జానకి తొందరగా లోపలికి వెళ్ళింది. మొదట పెద్ద హాలు, తర్వాత గది. నేలకు రక్తం పూసినట్టుగా ఎర్రటి తివాసి హాల్ అంతా పరిచి ఉంది. హాలు మధ్యలో కొన్ని కుర్చీలు, ఒక గుండ్రని బల్లా ఉన్నాయి.
జానకి చుట్టూరా చూసింది. ఎవరూ కనిపించలేదు. మెల్లగా గది తలుపు తోసుకుని లోపలికి నడిచింది. ఆ గది కూడా ఖాళీగా ఉంది. తన్ను పిలుచుకుని వచ్చిన అతన్ని అడుగుదామనుకుని వెనుదిరిగింది జానకి. జానకిని రెండు బలమైన చేతులు వెనక నుంచి బలంగా కౌగిలించుకున్నాయి. జానకి భయోద్విగ్నంగా అరిచింది. ఆ ఇనుప కౌగిలిలో గజగజలాడిపోయింది. తాను మోసపోయానని, ఇక్కడ పేషెంట్ ఎవడూ లేడని ఆమెకు తెలిసిపోయింది. ఎవరైనా సాయం వస్తారేమో అన్న ఆశతో గొంతు చీలిపోయేలా అరిచింది. ఆ అరుపులు బంగళాలో భయంకరంగా ప్రతిధ్వనించాయి. కానీ ఎవరూ సాయం రాలేదు. ఈ చుట్టుపక్కల ఎవరూ లేరులే. ఆ కంఠం జానకికి పరిచితంగా వినిపించింది. శక్తి కొద్దీ ప్రయత్నించి తల తిప్పి చూసింది. అతను జయరాం. నేనే అన్నాడు జయరాం జానకి మొహంలో మొహం పెట్టి. బ్రాందీ వాసన గుప్పుమంది. ఆ వాసనకు జానకికి తల తిరిగిపోయింది. ఒక్క క్షణం ఆలోచించింది. జయరాం బాగా తాగున్నాడు, అతన్ని ప్రాధేయపడి లాభం లేదు అని అతని చెవికి ఎక్కబోవి. ఏదో ఉపాయంతో తప్పించుకోవాలి. జయరాం కౌగిటిలో జానకిని బిగించాడు. ఎముకలు విరిగిపోతాయేమో అనుకుంది జానకి. తెలివిగా సర్రన కిందకి జారిపోయి వెళ్ళి దూరంగా నిలబడింది. భయంతో గజగజలాడిపోతూ జయరాం అసహ్యంగా నవ్వాడు. ఎదురు దురుసుగా వచ్చి జానకిని పట్టుకోబోయాడు. బల్ల మీదున్న గాజు గ్లాస్తో బలంగా నుదుటి మీద కొట్టింది జానకి. అబ్బా అని విరగబడిపోయాడు జయరాం. జానకి బయటికి పరిగెత్తింది. జయరాముని వెంబడించలేదు. లేచి వెంబడించపోయాడు. కానీ హాల్లో ఉన్న బల్లకు ఢీకొని పడిపోయాడు. లేచి పరిగెత్తటానికి అతని కాళ్ళు తడబడ్డాయి. జానకి వెనక జయరాం తరుముకొస్తున్నాడన్న భయంతో కాలు కొద్దీ పరిగెత్తింది. మిట్ట పల్లాలు ఒకే రకంగా కనిపిస్తున్న చీకటిలో ఒకటి రెండు సార్లు కంపు చెట్ల మీద రాళ్ల మీద పడ్డది. మోచేతులు మోకాళ్ళు గాయాలయ్యాయి. కానీ ఆ భయంలో రక్తం కూడా కనిపించలేదు జానకికి. నిద్రలో సుఖపడుతున్న మనుషులకు ఘాట్లో గడ్డైపోవటం వల్ల తీరిగ్గా నెమరేస్తున్న గొడ్లకు జానకి విషయం అర్థం కాలేదు. జానకి సరాసరి సత్యమూర్తి ఇంటికి పరిగెత్తింది. తన ఇంటికి వెళ్లే ధైర్యం లేకపోయింది ఆవిడకి. సత్యమూర్తి ఇంటి ముందు ఆగి దబదబా తలుపు బాధేసింది. రోడ్డు వైపు చూసి జయరాం వెంబడించడం లేదని ధైర్యం తెచ్చుకుంది. సత్యమూర్తి వచ్చి తలుపు తీశాడు. జానకి సత్యమూర్తిని కౌగిలించుకుని గొంతెత్తి ఏడ్చింది. అంతసేపు ఆవిడలో దాగి ఉన్న దుఃఖం కట్టలు తెంచుకుని వచ్చింది. సత్యమూర్తి విచేతులయ్యాడు. ఏమిటి జానకి, చెప్పు, ఏం జరిగింది అని ప్రశ్నించాడు. జానకి వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తుందే గాని జవాబు చెప్పలేకపోయింది. సత్యమూర్తి కూడా చాలా భయపడిపోయాడు. అతని మనసులోకి అనేక ఊహలు మంచివి చెడ్డవి తొంగి చూశాయి. కానీ జానకి ఎందుకు ఇలా రాత్రిపూట పరిగెత్తుకొచ్చింది? ఆవిడ మోచేతులు గుండా ఎందుకు రక్తం కారుతోంది? ఎందుకంత భయపడ్డ భయపడ్డట్టుగా కనిపిస్తోంది? ప్రశ్నలే కానీ జవాబులు సత్యమూర్తికి స్ఫురించలేదు. జానకి ఏడుపు విని చుట్టుపక్కల ఇండ్ల వాళ్ళు గుమిగూడటం ప్రారంభించారు. వాళ్ళ ఎదుట చెప్పడానికి జానకి మరీ అవమానపడిపోయింది.
ఏం జానకి, ఏం జరిగింది? సత్యమూర్తి మళ్ళీ ప్రశ్నించాడు. ఎంత ప్రయత్నించినా జానకి చెప్పలేకపోయింది. సత్యమూర్తి ఆవిడ్ని లోపలికి తీసుకెళ్లాడు. అప్పటికే సత్యమూర్తి చొక్కా నిండా రక్తపు మరకలున్నాయి. జానకి వీపు నిమురుతూ మళ్ళీ సత్యమూర్తి ప్రశ్నించాడు. ఎందుకంత భయం? నాకు చెప్పటానికి భయం ఎందుకు? చెప్పు, ఏం జరిగింది? ఏడో కాన్పని నన్ను బంగళాకు తీసుకెళ్లారు. అది అబద్ధం. అక్కడ జయరాం నన్ను నన్ను బలవంతంగా, నేను గ్లాస్తో అతన్ని కొట్టి పారిపోయి వచ్చాను. జానకి మాటల్ని బయట నుంచి విన్నవాళ్లు తృప్తి పడ్ త్రుళ్ళి పడ్డారు. లోపల గదిలోంచి నిద్ర లేచి వచ్చిన లత కొయ్య బారినట్టు అలాగే నిలబడిపోయింది. ఆవిడ మనసులో కోపం ఆలుకలు సాచి మండింది. కానీ సత్యమూర్తి గుండె ఒక్క క్షణం ఆగినట్టు అనిపించింది. అతనికి కోపం రాలేదు, విపరీతమైన జుగుప్స కలిగింది. జానకిని దగ్గరగా తీసుకున్నాడు. లత మాత్రం దిగ్భ్రాంతి నుంచి ఇంకా తేరుకోలేదు. క్రమంగా సత్యమూర్తి ముఖం గంభీరమైంది. అతని పెదవులు బిరుసువారాయి. కళ్లల్లో కనుబొమ్మల కూడలిలో కాఠిన్యం పొడగట్టింది. అతను బయలుదేరాడు. సత్యమూర్తి వాలకం జానకికి లతకు కొత్తగా అనిపించింది. అతను ఏ అఘాయిత్యం చేస్తాడేమోనని ఇద్దరూ వెళుతున్న సత్యమూర్తిని ప్రశ్నించారు. ఎక్కడికి? ఇప్పుడే వస్తాను, మీరు ఇక్కడే ఉండండి అన్నాడు సత్యమూర్తి. సత్యమూర్తి వెంట ఇరుగు పొరుగులు బయలుదేరారు. ఎంత వద్దన్నా జానకి కూడా సత్యమూర్తి వెంట బయలుదేరింది. లత గుండె చిక్క పట్టుకుని ఇంట్లోనే నిలిచిపోయింది వెళ్ళలేక. తూర్పు తెలతెలవారుతోంది. ఊరు దాదాపు నిద్ర మేల్కొంది. పొలాలకు బయలుదేరుతున్న ఒక రైతు, ఉదయం నడకకు సిద్ధమవుతున్న ఇద్దరు హైస్కూల్ ఉపాధ్యాయులు, తెల్లవారుజామున లేచి చదువుకుంటున్న మరిద్దరు విద్యార్థులు, అందరూ కలిసి గుంపు పది దాటింది. గుంపు మొదట స్థిర నిశ్చయంతో సత్యమూర్తి, ఆపదను శంకిస్తున్న జానకి నడుస్తున్నారు. ఇందులో చాలామందికి విషయం ఏమిటో తెలియదు. కానీ అందరూ సత్యమూర్తిని అనుసరిస్తూ బంగళా వైపు నడుస్తున్నారు. గ్రామం మొదలకొచ్చేసరికి ఒక కారు వారికి ఎదురైంది. జానకి ఆ కారును చప్పున గుర్తుపట్టింది. అదేనండి, ఆ కారే రాత్రి నన్ను బంగళాకు తీసుకెళ్ళింది సత్యమూర్తితో అంది. సత్యమూర్తికి ఒక విచిత్రమైన అనుభూతి కలిగింది. అప్పుడు జయరాం కనిపిస్తాడు. అతన్ని ఏం చేయాలి? ఎందుకు ఇలాంటి పని చేశామని అడగాల? లేదా చేసిన తప్పుకు తగిన విధంగా బుద్ధి చెప్పాలా? సత్యమూర్తి ఆలోచిస్తుండగానే కారు వారి ముందు ఆగింది. అందులోంచి మొదట జయరాం, తర్వాత శాసనసభ్యుడు ఆది విష్ణు నాయుడు దిగారు. జయరాం సత్యమూర్తిని చూసి స్నేహపూర్వకంగా నవ్వాడు. ఆ నవ్వుతో సత్యమూర్తి గుండెల్లో రగులుతున్న జ్వాలలు చల్లారిపోయాయి. తాను కూడా చిరునవ్వు నవ్వాడు సత్యమూర్తి. జానకి ఆశ్చర్యపోయింది. ఆది విష్ణు నాయుడు తన్నెవరైనా గుర్తిస్తారేమోనని కారు టైర్లను పరిశీలించడంలో నిమగ్నమయ్యాడు. ఎందాక సత్యమూర్తి? జయరాం పలకరించాడు. మరి ఈ భాగం ముగిద్దామా? రేపు కలుద్దాం మళ్ళీ. Thank you.